హాయ్ అండి, ఎలా ఉన్నారు? పాతకాలంలో పెద్దవాళ్ళు ఎలా చేసేవారో ఆ టైప్‌లో చేపల పులుసు చాలా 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 బావుంటుంది టేస్ట్ అయితే. అలానే వండిన తర్వాత గిన్నెలని క్లీన్ చేసినా వాసన వస్తూ ఉంటుంది కదా! అలా రాకుండా ఉండాలంటే ఏం చేయాలో ఆ టిప్ కూడా నేను షేర్ చేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ కిలో చేప ముక్కలు తీసుకున్నాను. ఉప్పు వేసి చేత్తో కలిపేసి పది నిమిషాలు అలా ఉంచి తర్వాత క్లీన్ చేస్తే చేప ముక్కలు బండ మీద తోమేవారు కదా! అప్పుడు అంత నీట్‌గా వస్తాయి, వాసన రాకుండా ఉంటాయి. ఇక్కడ మసాలా ఫస్ట్ చాలా ఇంపార్టెంటు. ధనియాలు రెండు స్పూన్లు, ఒక స్పూన్ జీలకర్ర, అర స్పూన్ మెంతులు వేసి వేయించుకోవాలి. తర్వాత చింతపండుని కడిగిన దాన్నే కొంచెం నీళ్లు వేసి దాంట్లో నానబెట్టుకోవాలి. ఇప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే నాలుగు టమాటాలు, మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇది కంపల్సరీ ఇలా చేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఉల్లిపాయలను కట్ చేసి ఇలా రోట్లో వేసి దంచుకోవాలి. మిక్సీ ఎక్కడ యూస్ చేయట్లేదు మనము. టమాటాలను కూడా అంతే. టమాటాలను దంచేటప్పుడు తుల్లి మనకి జ్యూస్ అనేది బయటకు వస్తుంటుంది. కానీ చెయ్యి అడ్డు పెట్టుకొని దంచుకుంటే చాలా తొందరగా వచ్చేస్తాయి. పైన ఉన్న పీల్ లాంటిది కాస్త నలగదు, కానీ అవి తీసేసి గుజ్జు తీసుకోవాలి. తర్వాత మనం వేయించి పెట్టుకున్న మసాలాతో పాటు కొన్ని వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసి దీన్ని కూడా దంచి పెట్టుకోవాలి. మెయిన్ ఈ మూడు మనం చేసి పెట్టుకుంటే కర్రీ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అసలు టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. కడాయిలో ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చి దంచిన ఉల్లిపాయ పేస్టు, సాల్ట్ వేసి కలుపుకొని కొంచెం సేపు రెండు నిమిషాలు మగ్గించాలి. తర్వాత టమాటో పేస్ట్ కూడా వేసి మరొకసారి కలుపుకొని ఇంకొక రెండు నిమిషాలు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. అప్పుడు ఈ రెండు బాగా మగ్గిపోతాయి. తర్వాత పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. కారం మనకి ఎక్కువైతే ఎక్కువ, తక్కువైతే తక్కువ అడ్జస్ట్ చేసి వేసుకోవాలి. తర్వాత కలిపేసి ఒక రెండు నిమిషాలు ఉంచుకుంటే మనకి కారము ఇవన్నీ కూడా చక్కగా మగ్గి మనకి గ్రేవీ లాగా తయారవుతుంది. దీనివల్ల మనకి మంచి టేస్ట్ వస్తుంది చేపల కూరకి. ఒక చిన్న టీ గ్లాసుడు అన్ని నీళ్ళు పోసుకొని మరొకసారి కలుపుకొని ఇంకొక రెండు నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. చూడండి, మనకి గ్రేవీ టెక్స్చర్ ఇలా ఉందన్నమాట. ఆయిల్ పైకి తేలుతూ చక్కగా గ్రేవీ రెడీ అయిపోయింది. అసలు ఉల్లిపాయ అన్నది తెలియదు. దీంట్లో మనం చింతపండు పులుసు వేసుకోవాలి, నానబెట్టి పెట్టుకున్నాం కదా. తర్వాత దంచుకున్న మసాలా కూడా, మసాలా ఇప్పుడు ఇప్పుడే వేసేయాలి. చింతపండు పులుసు వేసిన వెంటనే వేసేస్తే ఇప్పుడే మనకి ఫిష్ కర్రీ స్మెల్ అయితే ఇంకా ఎంత బాగా వస్తుందంటే అంత బాగా వస్తుంది. కరివేపాకు కూడా వేసి హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి మంట. ఇప్పుడు చేప ముక్కల్ని దీంట్లో ఒకదానికొకటి తగలకుండా అడ్జస్ట్ చేసుకుంటూ పెట్టేసుకోవాలి. ఫస్ట్ మనం ఒకవేళ కావాలంటే జస్ట్ గరిటె పెట్టి ఒకసారి కదుపుకోవచ్చు, కానీ తర్వాత ఇంక అస్సలు కదపకూడదు. వేసిన వెంటనే ఒక్కసారి నేను అడ్జస్ట్ చేస్తున్నాను. ఇప్పటి నుంచి మంట హై ఫ్లేమ్లోనే ఉండాలి. ట్వంటీ మినిట్స్ వరకు పెట్టుకోవాలి.
మనం వేసిన మసాలాలు, కరివేపాకు మొత్తం ఇవన్నీ కలిసి చేప ముక్కలకి చక్కగా పట్టి మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇవన్నీ దంచి వేసుకున్నాం కాబట్టి ఆ ఫ్లేవర్ వస్తుంది. మీరు ఖచ్చితంగా దంచే వేసుకోవాలి. మిక్సీలో పట్టి పేస్ట్ లాగా వేస్తే మాత్రం ఈ టేస్ట్ అస్సలు రాదు. నెక్స్ట్ ఈ చేపల పులుసు ట్వంటీ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కొత్తిమీర చల్లుకుంటే సరిపోతుంది. మట్టి కుండ ఉంటే మట్టి కుండలో చేస్తే ఇంకా ఇంకా టేస్ట్ బాగుంటుందన్నమాట. చేప ముక్క చూడండి, ఎక్కడ కూడా మనకి విరగడం అలా ఏం లేదు. పులుసు కూడా చాలా టేస్ట్ బాగుంటుంది. చల్లారాక ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఇది కర్రీ అయిపోయిన తర్వాత తీసేసి ఒకసారి నార్మల్గా కడిగేసుకుంటాం కదా, డిష్ వాషర్తో కడిగిన తర్వాత ఇక్కడ శనగపిండి ఒక హాఫ్ టీ స్పూన్ వేసి కొంచెం నీళ్ళు వేసి పేస్ట్ లాగా చేసుకోవాలి. తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుంటూ బాగా అప్లై చేసి అప్పుడు గిన్నెని కడగాలన్నమాట. ఇలా కడిగితే అసలు నాన్ వెజ్ వండిన ఏ గిన్నె అయినా సరే నీచు వాసన రాదు. ఖచ్చితంగా ఈ టిప్పు ట్రై చేయండి. మీలో ఎవరికైనా తెలిస్తే ఒకసారి కామెంట్ చేయండి, మేము కూడా యూస్ చేస్తున్నామని చెప్పి. ఈ టిప్ ఫాలో అవ్వండి. ముఖ్యంగా ఆమ్లెట్ వేసిన ఎగ్ ప్లేట్స్ అవి బాగా బ్యా అదే నీచు వాసన వస్తాయి కదా, వాటికి ఈ టిప్ చాలా బాగా వర్క్ అవుతుంది. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.